పార్టీ మారుతున్నందుక మాకంటూ కొంత సొంత ఒక కార్యక్రమం ఉండాలని చెప్పేసి ఇది ఓపెన్ చేసినాము. ఇంకోటి, కార్యకర్తలు అందరూ చాలా అయోమయంలో ఉన్నారు. ఇక్కడ ఎవరు ఉంటలేరు, ఎవరు లేరు, ఎవరు లేరు, మా మా కుటుంబం తరఫు నుంచి, కోట్ల కుటుంబం తరఫు ఎవరు లేరు, ఎవరు లేరు అని చెప్పేసి వాళ్ళకి అందరికి అండగా నేను ఉంటా అని చెప్పేసి అని వాళ్ళకి భరోసా కల్ప కల్పిస్తున్నాను. వాళ్ళకి ఎటువంటి సమస్యలు వచ్చినా ఎటువంటి సమస్యలు వచ్చినా నేను స్వయంగా కోడుమూరులో ఉంటా. ఇక్కడనే ఉండే కర్నూలు ఐదు నిమిషాలు అంతే, అర్ధ గంట అంతే కర్నూలు నుంచి ఇక్కడ. ఇప్పుడు కోడుమూరు ప్రజలకి, కోడుమూరు కానీ దేవనకొండ కానీ పక్కన ఉన్న ప్రజలందరికీ ఏమున్నా ఇప్పటి నుంచి నేను ఉండడం జరుగుతుంది, నేను ఉండడం జరుగుతుంది. అందుకే చెప్పడానికి ఈరోజు ఓపెనింగ్ ఇంత భారీ ఎత్తుగా భారీ ఎత్తున కార్యకర్తలు రావడం జరిగింది. టైం లోపల ఓపెన్ చేయడం జరిగింది. ఇది మా కొత్త ఏం కాదు, ఆఫీస్ కొత్త ఏం కాదు, పాత ఆఫీసే. ప్రస్తుతానికి కొన్ని రోజులు వాడలే, మళ్ళీ కొత్త ఓపెన్ చేసి దాన్ని పెడుతున్నాం. ఇంకేమన్నా
ఆ పార్టీ మీరు ఎప్పుడు మారుతారన్నా?
అన్న,
పార్టీ త్వరలో, అతి త్వరలో అతి త్వరలో మా నాన్న కొన్ని కండిషన్స్ పెట్టినారు ముఖ్యమంత్రి గారు, అవన్నీ చేస్తే చేయాలని చెప్పేసి ఫస్ట్ అని. అవి త్వరలో మళ్ళీ ముఖ్యమంత్రి గారితో మళ్ళీ ఒకసారి కలిసి అవన్నీ కండిషన్స్ ఒప్పుకుంటే అప్పుడు
టీడీపీ పార్టీ కన్ఫర్మ్ అన్న.
టీడీపీ పార్టీ కన్ఫర్మ్.
అదే ఈ మధ్యలో పద్దెనిమిదో తారీఖు ప్రోగ్రామ్ ఫిక్స్ అయిందన్న.
లేదండి, అది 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 కేవలం మీ మీడియా వాళ్ళు మాకు తెలియకుండా మీరే రాస్తారు, మాకు మాకేం తెలియదు. పెట్టిన మీ మీ పేపర్ చూస్తే నాకు తెలిసింది, నాకు తెలిసింది, నాకేంది, నాకు మాకైతే మాకేం తెలియదు.
సరే అన్న. ఇప్పుడు నాన్నగారు అన్న ప్రాజెక్టులు ఓకే చేస్తే తర్వాత పార్టీలోకి మారు.
పార్టీలో చేయడం మేము అలానే అడిగి కానీ టీడీపీ చేయడం కన్ఫర్మ్
టీడీపీ టీడీపీలో చేరేది కన్ఫర్మ్.
టైం.
టైం టైం
అన్న, ఫ్యూచర్లో కోట్ల హర్షవర్ధన్తో మీ సంబంధాలు ఎట్లా ఉంటాయి?
కుటుంబమే నా కుటుంబమే, బయట మనిషి కాదు, కుటుంబమే. కుటుంబంలో కొట్లాడుకున్నాము, ఇవన్నీ రేపు మాకు మళ్ళీ కలుసు, దాంట్లో ఏముంది? ఇంకా ఏమో మాకు వ్యక్తిగతంగా మాకేం లేదు, రాజకీయంగానే కొన్ని డిఫరెన్స్ వచ్చినాయి.
మీరు మీరు టీడీపీలో చేరిన తర్వాత ఆయన ఆహ్వానిస్తారా పార్టీలోకి రమ్మని?
దాంట్లో ఏం దాంట్లో దాంట్లో ఏం లేదు, మేము కుటుంబమే. ఇప్పుడు ఆయన వైసీపీలో చేరినారు, మేము టీడీపీలో ఉన్నాము. వ్యక్తిగతంగా మాకు వ్యక్తిగతంగా ఏం ఇష్యూస్ లేవు, ఏం ఏం విభేదాలు లేవు, కేవలం రాజకీయంగానే ఉన్నాయి అంతే, దాని మించి ఇంకేం లేవు. ఎందుకంటే ఆయన ఎండ్ ఆఫ్ the ఆయన కూడా కుటుంబ సభ సభ సభ్యులే. సో ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం బాగాలేదు టర్మ్స్, రేపు పొద్దున బాగా బాగుండొచ్చు, ఎవరు తెలుసు.
పెద్ద ఆయనతో సరిగ్గా డీలింగ్స్ లేవని చెప్పి అంటున్నారు బయట పెద్ద ఆయనతో.
ఏమన్నారు? అవన్నీ ఏం లేదండి, అవన్నీ అవన్నీ వాస్తవం అంత, అవన్నీ అంత అవంతా కల్పిద్దాం అంతే, అంతా మీ అంత మీడియా వాళ్ళు చూస్తున్నా కానీ అదేం లేదు.